హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, పెన్షన్దారులకు భారీ గుడ్ న్యూస్. ఆసరా పెన్షన్ల పంపిణీపై రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆసరా లబ్ధిదారులకు ఫస్ట్ వీక్లో పెన్షన్లు అందేలా సర్కారు ప్రణాళిక రూపొందించింది. గత శనివారం నుంచే పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఇక మంగళవారం కంప్లైంట్ చేయాలని టార్గెట్ పెట్టుకుంది. దీంతో రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి మొదటి వారంలో ఆసరా పెన్షన్లు అందాయి. కాగా ఇప్పటి నుంచి ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. ఇందుకోసం కావాల్సిన నిధులను ముందుగానే రెడీ చేయాలని ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించినట్లు సమాచారం. ఇక గతంలో ఎదురు చూపులు. ఇక గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూసేవారు. ఏ రోజు ఇస్తారో తెలియక గ్రామ పంచాయతీ ఆఫీసుల చుట్టూ చక్కర్లు కొట్టేవారు. ఒక నెల ఒక తేదీన పెన్షన్ ఇస్తే మరో నెలలో మరో తేదీన, కొన్నిసార్లు నెల చివర పంపిణీ చేసేవారు. ఇక లబ్ధిదారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను చూసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. ఇక ఈ నెలలో 4వ తేదీన ప్రారంభించిన పెన్షన్ల పంపిణీ 6, 7 తేదీల్లో పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకుంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో పెన్షన్ల పంపిణీ ప్రోగ్రాము కొనసాగుతుంది. ఇక ప్రస్తుతం ప్రతి నెల 1వ తేదీన ఎంప్లాయీస్కు జీతాలు ఇస్తున్నారు. ఇక భవిష్యత్తులో సుమారు 38 లక్షల మంది ఆసరా పెన్షనర్లకు కూడా మొదటి తేదీనే పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక భట్టి విక్రమార్క ఫోకస్. ఆసరా పెన్షన్ల కింద వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, బీడీ వర్కర్స్, ఒంటరి మహిళలకు ఆర్థిక సాయం అందజేస్తున్నారు. ఇక గత ప్రభుత్వంలో ప్రతి నెల చివరన పెన్షన్ ఇచ్చేవారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి నెల మొదటి వారంలో, వీలైతే 1వ తేదీనే పెన్షన్ ఇవ్వాలని deputy CM finance minister Bhatti Vikramarka అధికారులను ఆదేశించినట్లు సమాచారం. ఇక దీంతో అధికారులు ఎంప్లాయీస్కు జీతాలు ఇచ్చిన వెంటనే ఆసరా పెన్షన్లకు కావాల్సిన నిధులను విడుదల చేశారు. ఎంప్లాయీస్కు ప్రతి నెల ఫస్ట్ తారీఖునే టంచనగా జీతాలు ఇస్తున్నాము. పెన్షన్దారులకు కూడా పెన్షన్ అందిస్తున్నాము. అలాగే ఆసరా లబ్ధిదారులకు పెన్షన్లు ఇవ్వండి, అందుకు కావాల్సిన నిధులను ముందే రెడీ చేయండి అని భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేసినట్లు ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతుంది.